పెళ్ళై 2 రోజులు అయితే లేదు, తాగుడు మొదలు పెట్టి.
ఇక తాగుడు మొదలు పెట్టినా. ఇక పెళ్ళానికి తెలుసు కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు, తెలియని కంటే బాధ.
వెంకటి, ఇవాళ అయితే మా ఐస్ క్రీమ్ కొన్నావు వెంకటి.
ఏ హలో కాకా, అందరికి నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మామ ఇలా దావా చేస్తాను అనమాట. నా పెళ్లి తర్వాత ఫస్ట్ లాగ్ మామ ఇది అయితే. ఇక మన కారిడ పెట్టేసినాం. ఇక మా అన్నలు మా బావలు అందరు అయితే ఉన్నాం. ఇక్కడ చిన్న ఆసనాలు పోయే రూట్లో మా బావల దోస్తులు అన్నమాట. వీడికైతే పట్టుకొని వచ్చేసినాం. ఇక డైరెక్ట్ చికెను తెలగలుగుతాను, గుద్ద వాళ్ళు ఇచ్చి పడదెంగుతాను. మీకు నేను పోయిన తర్వాత ఆడికి చూపెడతా. మా వాళ్ళు అందరూ ఆడ కళ్ళు తాగిరు, నేను కూడా ఇంత రిమ్మల్నే ఉన్నా. కొంచెం ఏం మాట్లాడినా లైట్ తీసుకోరు. ఇక మనం ఎట్లా మాట్లాడింది ఎట్లా ఉంటుంది. ఇదో 5 లీటర్లు, అదో 4 లీటర్లు, దాదాపు 10 లీటర్లు ఒడిచినాయి. ఇక మా బామ్మరిది ఆడు. ఈ సుల్లిగాడు ఏడుంటాడు అంటే ఆడు ఏడుంటాడు, ఏడురా కలకత్తాలో ఉంటాడు, ఏడు కలకత్తాలో ఉంటాడు. ఇక మా అన్న ఈడు ఎట్లా మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, నీకు ముందు నుంచే తెలుసు కావచ్చు. కిల్లరీనా కిల్లరా
బ్రో.
మన ఇన్స్టా కిల్లరు లైటర్ బాయ్ బండి తీసుకుపోయాల నీళ్ళలో వండబెట్టి చూసినావా?
గేమ్ ఆడతాను, గేమ్ ఆడతాను రా పబ్జి.
పబ్జి చూపెడతా. ఇగో డైరెక్ట్గా పబ్జి ఆడుతాను అన్నమాట. ఇప్పుడు తీసుకొచ్చి మొత్తం అండి పడదెంగడే మా బావ పట్టుకొని వచ్చేసిండు. మీకు నేను చూపెడతా సెటప్ మొత్తం అడిగిన వాళ్ళే. మా తమ్ముడు కూడా కొంచెం పండుకున్నాడు, వాడు తెలగాలి ఎత్తాడు ఇళ్ళనే.
పోయే తీసుకో.
ఈయననే గాజ శ్రీకాంత్ డీజే కిల్లర్, ఈయన డీజే కిల్లరు. దీని మీద అన్ని పడితే ఇప్పుడు ఈ ముందు పట్టుకొని ఏమేం తెచ్చినావు చెప్పు.
చికెన్ తెచ్చిన, రైస్ తెచ్చిన, మంచిగా బగారు వేసుకొని చికెన్ తిని గుద్దవాళ్ళ తాగుదాం, గుద్దవాళ్ళ ఏం చేద్దాం.
ఏ బస్ మీరైతే పోయిరా పోర్రిగా, మీరు వేయించిన వాళ్ళే కూర్చుందాం. ఇక మా మనోళ్ళు అయితే పోతారు మన బండి పట్టుకొని. ఇక పోయి వచ్చిన తర్వాత అండి పడదు ఇక్కడ. ఇవరకు మేము కూడా కొంచెం తెల్లవాళ్ళు తాగి మంచిగా ఎంజాయ్ చేసినాం. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వండుకొని బగారు పువ్వు వేసుకొని గుద్దాలు తిని గుద్దాలు ఎంజాయ్ చేసిరే. పెళ్లి తర్వాత ఫస్ట్ లాగు ముఖం కూడా మొట్ట ఉలిసిపోయింది, ఎందుకంటే కర్రె కర్రెగా ఉంది. ఇప్పుడు మొన్నటిరాగా మేకప్ వేసి కొంచెం అందంగా కనబడ్డా, ఇప్పుడు మేకప్ బికప్ అంతా వీగింది అనమాట. ఈ మన కారు పట్టుకొని పోతారు ఆడికి. నేను చేసేదైతే ఇప్పుడు మన కెమెరాతో తీస్తలేము, ఐఫోన్తో తీస్తాను, ఐఫోన్ 17తో తీస్తాను. ఇది మా అన్న ఫోను, వేరే ఉంటుంది. మైదా కూడా ఎట్లా పెట్టినా చూడు. ఇంకా అది వేరే కళ్ళు, ఇది వేరే కళ్ళు. మా దాన్ని కూడా టేస్ట్ చూసినా, దీన్ని కూడా టేస్ట్ చూసినా. మరి మళ్ళీ కొత్తలా మళ్ళీ ఈ ఆకు కొంచెం చేదత్తుంది, కానీ ఇక చిన్నగా వీడియో కోసం మళ్ళీ ఈ ఆకు పట్టినా అన్నమాట. ఇక హరికిల్లర్ వెనకాలనే కాలిపోయింది, బేవత్తుంది. కళ్ళు కూడా మంచిగా ఉన్నాయి, ఎందుకు ఎక్కువ తాగాలి అనుకోకుర్రి, పొద్దురికెళ్ళి దాక్కునే ఉంటాను. ఇది గీరాక అయిపోయింది కళ్ళు కూడా ఆల్రెడీ 2 బాటిల్ అయిపోయినాయి. ఈ 5 లీటర్ల క్యాన్ కూడా సగానికి ఎక్కువ అయిపోయింది, 70% అయిపోయింది. ఇక మన వాళ్ళు బయటికి వేయరు, మన వాళ్ళు వచ్చిన తర్వాత ఇక చికెన్ కూడా అండేసిరే. మీకు అండే ప్రాసెస్ చూపెడతా, బగారు బువ్వ ప్రాసెస్ చూపెడతా. అంత గుద్దలు దమ్ముంటే చేయాలి ఎంజాయ్ మొత్తం, ఇక వేరే ఉండాలి. దాదాపు మేము ఇట్లా ఫుడ్ వీడియో చేయక ఒక 6 మంత్స్ అవుతుంది. మళ్ళీ 6 నెలల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసినాం ఈ వీడియో. ఇక కొంచెం గొంతు కొంచెం అటు ఇటు ఉన్నది, కొంచెం అడ్జస్ట్ చేసుకోర్రి, గట్టి కోరినా కానీ అత్తలే అనమాట.
పిల్లానికి పెళ్ళై 2 రోజులు అయితే లేదు, తాగుడు మొదలు పెట్టి.
ఇక తాగుడు మొదలు పెట్టినా. ఇక పెళ్ళానికి తెలుసు కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు, తెలియని కంటే బాధ.
శ్రీకాంత్ బ్రో పేరు. కళ్ళు మనోడే 10 లీటర్లు తెచ్చిండు, గుద్దాలు ఉన్నాయి కళ్ళు మాత్రం. పొద్దుడికెళ్ళి మస్తు ఎంజాయ్ చేసినాం. ఎప్పటికి ఇట్లే ఉంటాయి కదా కళ్ళు అయితే. ఎవరికన్నా ఈ దగ్గర చుట్టుపక్కల ఆసనాల దగ్గర ఉంటే మనం కాంటాక్ట్ గారు నెంబర్ ఇయ్యాలని కానీ ఊళ్ళో ఎవరైనా చెప్తారు. ఇక నెంబర్ ఇస్తారు, ఉత్తుగా ఫోన్ చేసి ఆవదెంగుతారు. మళ్ళీ కిల్లరు నిన్ను మళ్ళీ ఆగం దెంగకుంటే అడుగు నేను ఆగు. ఇక మా వాళ్ళు పాపం తెల్లగాలు తాగి మంచిగా అలిసిపోయారు అనమాట, అందుకే ఐస్ క్రీమ్లు తింటారు. ఇల్లు ఇంకో బామ్మరిది మిస్ అయ్యండి అసలు. పొద్దుగాల వేరే వచ్చే ఉండే కానీ ఘోరంగా మిస్ అయ్యాడు. సిల్కనావు చూడు, పెద్ద బొమ్మరిది బాగా మిస్ అయ్యిండు.
నడు బామ్మ రానే రాలే.
ఆ నడు బామ్మరి, ఈ బామ్మరి కలితో గుద్దలు అనాలి మొడ్డ అడిగిపించుకుంటారు పెళ్లికి ముందు తుత్తగా. ఫీల్ అయ్యారా?
వీళ్ళకి సెల్లున్నట్టు మళ్ళా.
ఆ ఇల్లుకే సెల్లు ఉన్నట్టు నీ అవ్వ వీళ్ళు వీళ్ళు గుద్ద వాళ్ళ కూడా ఆగు. తర్వాత కన్యాదానం చేస్తే కన్యాదానం చేసినావు మీకు ఎప్పుడు కాదురా.
ఇప్పుడు కన్యాదానం చేయలేదా బావ? ఎవరిని? చెల్లెనే కదా చేసింది.
సరే చెల్లెనే చేసినావు, మీకు చెప్పి పిలుచుడారా మరి రా బామ్మరిది అని.
అగో నీకన్నా ముందు నేను వచ్చినా లేదా?
నువ్వు మీ ఇద్దరు ఇంకేమో ఇల్లు నా పెళ్లికి ముందు రోజు పాలపొరక రోజు వచ్చారు.
నీకన్నా ముందు ఎవరు వచ్చారు పెళ్ళికి?
ఈడైతే పెళ్లి రోజు పొద్దుగాల వచ్చిండు. ఈయన చెల్లె నాకు ఇచ్చుకుంటా.
మండపానికి నీకన్నా ముందు పోయింది ఎవరు?
నువ్వే వచ్చినావులే, నేను కాదంటలేను. కానీ మనకి నాకన్నా ముందు ఈడే వేయండు. కానీ ఏంటంటే మా ఇంకా ఏ రోజు వచ్చారు తెలుసా? పెళ్లి రోజు కలకత్తా నుంచి వచ్చాడు దొర. ఈయన చెల్లెని నాకు ఇచ్చుకుంటా. ఇట్లుంటది బామ్మరి కలుతాను కథ. ఇంకో ఇద్దరు బామ్మరు ఉన్నాడు, ఆడమో మధ్యాహ్నం సాయంత్రం వచ్చిండు, ఇంకోడమో డైరెక్ట్ ఇంటికే రా, డైరెక్ట్ పెళ్లికే వచ్చిండు. ఓయ్ అవ్వా క్యాంపింగ్ చేసిండు ఆట పబ్జి.
అన్నీ ఉన్నాయి రా పబ్జి.
ఇక మామ మనోళ్ళు అయితే డైరెక్ట్ సెట్ చేస్తారు, పొయ్యిని సెట్ చేస్తారు, డైరెక్ట్ స్టవ్ని సెట్ చేస్తారు. శ్రీకాంత్ బాయ్ ఇలా కర్రీ వండుతారట. టేస్ట్ గుద్దాలు ఉంటాయని మా బావ చెప్తాడు. మరి ఇలా చూసేద్దాం టేస్ట్ ఎట్లుంటుందో. పవన్ గాని ఏడు తిప్పుతాను, ఆసనాలు మొత్తం తిప్పుతాను ఏంది. నేను పవన్ గాని దగ్గర పోతానా, పవన్ గాని దగ్గర పోయినా అల్లు పెడతా. ఈడేనో పోయిండి వాళ్ళ ఇదేడి పవన్ గారు ఏడి పోయిండు. లోపల సామాన్ అంతా పవన్ గారు అయితే పట్టుకుని వచ్చేస్తాడు. ఇప్పుడు ఇక డైరెక్ట్ అండుడే కూరగాయలు పోతాడట. వచ్చిండు మా పెళ్లికి మొన్న మొన్న వచ్చిండు. ఏం చేస్తున్నారు పవన్? చూస్తలే ఆట. అండుడు తినుడు బొరుడే. చూసినా మనోడికి ఫామ్లు ఉన్నాడు, మాటలు వస్తానే మెల్లమెల్లగా. ఆయనకు ఇంకో రెండు పెగ్గులు పడితే ఇంకా మంచిగా వస్తాయి మాటలు.
కడాయి చికెన్
కడాయి చికెన్ చూడరు, కుండ చికెన్ చూసిర్రు, ఉత్త చికెన్ చూసిర్రు, కడాయి చికెన్ చూడరు.
దీని కర్రీలో కర్రీ
మరి ఏమనుకుంటాను, కర్రీలో కాదనుకుంటాను పవను?
ఇంకా అన్నది
ఏమున్నది?
సామాను మొత్తం ఆడబెట్టుకుని మనకి గిరికి వచ్చేయమని.
ఓ అయ్యా, నువ్వు అన్ని చూసుకుంటావు వారా, నువ్వు అన్ని చూసుకుంటావు అని సపడే కూకుంటాను.
ఇలా పోయి మన లేదా ఐస్ క్రీమ్ తో తాగుదాం.
ఏ ఐస్ క్రీమ్తో నేసిరే నీ అయ్యాల ఏమనుకుంటాను వాడగో తెచ్చిరా మెల్లంగా.
ఐస్ క్రీమ్ ఏం చేసినా ఒకటి
అవ్వ ఏమనుకుంటాను పవను?
కూడా రెండు
ఈయనకు నువ్వు దెంగే దిగే, నువ్వు ఫస్ట్ దెంగే.
అవును దెంగేమంటాను అబ్బాయి నేను.
అంతే మా ఇద్దరు.
ఏ
నేను పో తెలిసేగా పెద్ద పిచ్చి పోకనే.
ఇగో నాకంటే అధ్వాన పైన నేనే. ఆసనాలు శ్రీకాంత్ అంటే డీజే అన్నట్టే, డీజే శ్రీకాంత్. ఆగో ఎడమ చేతితో అంటే కుడి చేయి కాదు. వాళ్ళకు డైరెక్ట్ ఆగో ఏం చేసుకుంటారు చూసినావా?
మీ అన్న చెప్పలేను, చెప్తానా?
స్టఫ్ తెల్లగల్లుకు స్టఫ్ చూసినావా?
మరి మా అన్న పేరు ఏం చెప్తుంది?
ఐస్ క్రీము.
మీ అన్న అని లవర్లు గివర్లు అందరు తెలుసు నాకు.
అయ్యో అయ్యో
మా అన్న పేరు
అట్లా అనుకోని అట్లా వేసుడేనాట. చూసినావా? కత్తం అయిపోయా. సిప్పుకు సిప్పు లెక్కే. మనోళ్ళు చికెన్ అయితే ఇలా కలిపేస్తారు మామ. నేను చికెన్ చూపెట్టి తాగుర్రి. కోటర్ గుద్దినావు నువ్వు? నిజంగా చెప్పు. ఆగో వజ్యం అల్లం పసుపాట.
బంద్ చేయి బ్రో. బంద్ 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 బంద్
బంద్ చేయి, బంద్ చేయమంటాడు, బంద్ చేయరు. మావోనికి రెండు కుక్కలు ఉంటాయి మా ఇంటికాడ. రెండు కుక్కల పేరు చెప్పావు.
లడ్డు సిరి.
లడ్డు సిరి కుక్కలు. అవి రెండు జంట, ఓ చచ్చింది ఒకటి బతికింది.
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
ఒకటి వీకే కదా అది.
ఉన్నది ఉన్నది రెండు.
అది తెల్లది ఉండే అది.
కర్రీ ఉన్నది. నేనెక్కడ
మేము ఎందుకన్నా అంటే ఇక మా బావే అట్లా, మా మేన బావ అట్లా అని అంటున్నాం అట్లా. మీరు ఎట్లా పడితే అట్లా అని అనుకోకుర్రి. ఇగో ఈయనది ఐఫోనే, పిచ్చగుండ్ల ఐఫోన్ లెక్క అంతే. నేను చెప్పిన కొనే ముందు అద్దు బావా ఐఫోన్ కొనకు బావా, మంచిది కొనుక్కో బావా. నేనులే ఐఫోన్ 14 ప్రో కొన్నాడు. 14 ప్లస్ 14, 14 ఆట. 14 కొనుక్కొని వచ్చిండు దాన్ని. రెండు కుక్కలు, దానికి పెద్ద స్టోరీ ఉంటది కుక్కలకు. మీకు రోజు మంచిగా కూర్చొని చెప్పుతున్నాను కానీ ఇప్పుడు చెప్పలేను. డైరెక్ట్ మామూలు వేరే ఉండే వైపు. మేము ఎన్ని చెప్పినా కొంచెం జోక్ పాటగా తీసుకోరు, ఎరుపు వల్ల కొంచెం అర్థం కాదు ఇక, కానీ గంతే అనుకోవాలి. ఏ దాటోళ్ళు అద్దాలు కానీ నీకు మన ఇద్దరు కానీ ఇంకో నీకు ఇంకోరికి ఉంది పొత్తు కలుపుడు.
నువ్వు అయిన వాళ్ళ ఫోన్ చేయరా.
ఈయన డైరెక్ట్ ఛత్తీస్గఢ్ పోయిండు మొన్న పెళ్లికి రావే అంటే నిన్న ఫోన్ చేసి పెళ్ళి అయిన తర్వాత నేను ఇప్పుడు రావన్నా, ఇప్పుడు వచ్చాడు. చెప్పు, ఏం చేస్తావు అక్కడ వచ్చి? రాత్రి 10కి, రాత్రి 10కి రావన్నా రావన్నా అని అడుగుతాడు. అట్లుంటది బాయిది.
ఏమంటాడు?
ఆ.
ఆయన తిక్క తింటే ఆండి ఆడే ఆల తినుకుంటారు.
నిన్న మామూలు తెల్లగా లేస్తారు అంటే అమ్మ బామ్మరిది గాడు.
ఆన్ చేయొచ్చు అంటే.
మా బామ్మరిది గానికి ఇలా వచ్చిండా కానీ చూపెడతా, అగ్గో, కనబడతాడా? ఏ బామ్మరిది ఎట్లున్నది?
ఊరు ఉంటే కొంచెం అదో ఏదో ఉంటే ఇట్లా చేద్దామని.
సూపర్ అట.
ఏమైనా బావి ఉన్నా మంచిది పోదాం పా.
అలా మంచిగా దునుకొచ్చు కారా?
కూర మంచిగా లేకపోతే శ్రీకాంత్ గారు పూకోవాలి అది కాందా నీ పిచ్చలు కొద్దాం సీదా కానీ.
హరి హరిది ఆ. డైరెక్ట్ కోసి పడితే ఇంకుడే ఉత్తగానే. మా వాళ్ళు అందరు చెప్పులే అన్నమాట. తెల్లగా తాగిన తర్వాత గుద్దాల వైబ్ ఉన్నది. గిట్ల ఎంజాయ్ చేయాలి ఎక్కడికన్నా అత్తే. మామనికి ఈ చెన్నూరు ఏరియాలో మీకు ఎవరికైనా డీజే కావాలంటే చెప్పురు. మా బావదే ఫుల్ సెటప్. నా పెళ్ళికి మా బావే పెట్టిండు. గుద్దవాళ్ళు వస్తుంది. CO2 ఉన్నది, ఫుల్ సెటప్ ఉన్నది, హాఫ్ సెటప్ ఉన్నది, జనరేటర్ ఉన్నది, అన్ని ఉన్నాయి.
tractors నీదే పెట్టరా.
tractor కూడా మనదే పెడదాం. ఆ రోజు కూడితే కూడా నేను ఫ్రీ ఉంటే వీడియో కూడా చేస్తా ఆ రోజు. ఆపరేటర్ తెలుసు, తీసుకుపోయి నీళ్ళ వాడ పెడతాం మళ్ళీ నా బండిని. ఆ tractor నాకు కిల్లరు, నా బండిని కిల్లి చేస్తాడు అయ్యా. మా మనమైతే మళ్ళీ గ్లాస్ అయితే వేసి పడదింగుతానా. పొద్దుడికి వెళ్ళి గుద్దాలు తాగుడు అయితే జర ఎంజాయ్ ఉండాలన్నమాట. నా పిల్లలు నేనే తాగలే మామ దాదాపు. నీవు అందరు తాగారు కానీ మనమే అంత తాగలే అనమాట. పెళ్ళికి మందు ఖర్చే నాకు లచ్చలు వేసినాయి చిన్నగా. ఇక మన వాళ్ళు అందరు వచ్చేసారు అనమాట, మంచిగా ఉన్నాయి. ఇప్పుడైతే ఒక సిప్పేసి మళ్ళీ ఆడికైతే వెళ్ళిపోతుంది ఇక.
నేను అమ్మ అది ఊపుతాను డైరెక్ట్ మడ్డేస్తాను కిందికి. మీ నేను దగ్గర పోయి చూపెడతా గలను.
ఇట్లా బట్టలు ఇప్పుతారు కోడు.
చూసినావా మా వాళ్ళు ఎట్లా ఎంజాయ్ చేస్తారు? ఒక్కసారైనా పోయి ఇట్లా ఎంజాయ్ చేయరు.
లంగా
గాదే.
ఇంటికి తీసుకపోతే ఇంటికి సిచ్యువేషన్.
అయిపోయింది ఐస్ క్రీమ్.
ఐస్ తెల్లగలు ఐస్ క్రీమ్ కాంబినేషన్ బా. మీరు చూసారు ఏందన్నా డైరెక్ట్?
కాడు ఏంది?
ఎవడ్రా?
వెంకటి, ఇవాళ అయితే ఐస్ క్రీమ్ కొన్నావు వెంకటి.
అవ్వా.
పొద్దునే పోవాలి నాకు దావత్ నాకు ఏజెంట్ గాడు.
क्या भाई, किधर जा रहे हैं? छत्तीसगढ़ जा रहे हैं? అయ్యవ్వ, ఛత్తీస్గఢ్ పోతాడు మావాడు డైరెక్ట్ హార్వెస్టర్ డ్రైవర్ హరిబాయ్.
పెద్ద లౌడే కాదు.
పెద్ద లవడే కదా తాగో.
బతుకు మొత్తం ఒకసారి నీ బతుకు మొత్తం ఎప్పుడైనా నాకు ఒక కమల తాపించావా?
లేదు, ఫోన్ చేసాము, ఏమంటాడు? కోటరు ఓ కోటరు.
గారికి ఇప్పుడు నిన్న నుంచి 500 రూపాయలు ఇస్తాను వచ్చా.
అగ్గో హరి కిల్లరు.
అలా రూమ్ ఏమన్నా బ్రో?
అగ్గో.
సీదా.
ఏ ఇంటి పక్క రూమ్లా?
ప్యాలెస్.
ఇగో మా వాడు అంటున్నాడు, సైడ్ బ్యాండ్ వేస్తాడు. ఎంత లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నా, ఎంత లవ్, ఎంత అరేంజ్ మ్యారేజ్ అని ఏదైనా కానీ పెన్లో దోస్తులతో కలవనియ్యది. రేపు పొద్దుగల గుర్తు పెట్టుకోరు అది మీకు మళ్ళా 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 అది జీవిత సత్యం రా భయ్, సరేనా? పెళ్ళి అయినోడు దావతులకు ఎక్కువ పోడు. ఆడు వేయండి అనుకో, ఇంటికెళ్ళి దెంగులు తప్పాయి అట్లా. నాకు ఇయ్యలే కాబాయ్, కానీ నాకు ముందు నుంచి తెలుసు కావచ్చు పోరు ఏ లొల్లు ఉండదు. అంటే దెంగులు కాను కానీ బయటికి చెప్పుకోలేను అంతే అంతే.
ఎత్తది మరి.
పాటలు బంద్ చేయమంటుంది.
టేస్ట్ కుదరాలి కానీ కొంచెం ఉడకాలి అంతే, కొంచెం ఉడికితే అయిపోయాయి.
ఏం ఉడుకుతా?
కథ ఇగో నీ అన్నం పోస్తారు, అలా బియ్యం వేస్తారు. బియ్యం వేసిన తర్వాత ఉడకంగా కూడా మీకు తర్వాత చూపెడతాను నేను. మంచం ఇటు మారుతారు అటు మారుతారు, అది కొంచెం వేరే ఉన్నది కథ మా వాళ్ళది.
నేనా బ్రో? నువ్వు ఎంత
నేనా బాయ్? మామ తెల్లగలగో బటర్ఫ్లై తాగుతుంది, మాకే మందు లేదురా అంటే మొడ్డ. ఇగో ఇది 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 తాగుతుంది. ఇగో దీనికి ఎంత గుద్ద బల్బు మామ చూడురు మీరే.
స్వీట్నెస్ వచ్చినాక వచ్చింది.
మంచిగా తెల్లగా షీట్గా వచ్చినట్టున్నది పోరికి. ఇంతకుముందు తేదే తాగింది. తొలుగుతుందా ఏదిరా పోరి నీ అవ్వాయి గుద్ద తెల్లగలు రెండు పీర్చిందేమో అటు ఇటు దొరుకుతుంది. ఇగో ఓ, ఇగో దీనికి అతి ఇట్లా ఉన్నది ఈడ.
తొలగింది పడ్డది చూడు కార్నర్ కి.
ఆగు. పంట అంది ఇక దీనికి రిమ్మెక్కింది బాగా అరిగా లెక్క. అదే నాకు స్టార్టింగ్ అన్న ఒక నేను పెట్టిన ఒక 4-5 నెలలు నన్ను ఆగం తెంగిర్రు. ఇక 4-5 నెలల తర్వాత వీడికి ఇంతే తీ అనుకున్నారు. ఇక మళ్ళీ ఎట్లా తెలుసా, నెక్స్ట్ నాకు సబ్స్క్రైబర్ బేస్ తక్కువ ఉన్నంతసేపు ఏమైందంటే ఎవడు వీడికి ఇట్లా మాట్లాడతాను అట్లా మాట్లాడతాను, అదే కొంత బేస్ నాకు పెరిగింది చూసినావా అన్న లెక్క నేను ఉండాలి.
అని వాళ్ళు అనుకుంటున్నారు.
ఒక రోజు నాకు బాగా ఇష్టమైన రోజు ఏం చెప్తుంటావా, 22 మంది ఇంటికి వచ్చారు, అన్న కావాలి అన్న కావాలి అని. నేను అన్నోళ్ళ ఇంటికి పోయినా.
రైస్ ఎక్కువ బాగా.
హైదరాబాద్కి వచ్చిన చూసినావా, పెళ్లికి వచ్చి ఇంటికాడ ఉరుతారు వచ్చి నా కోసం, మ్యాడ్ బాయ్ బయటికి రా, మ్యాడ్ బాయ్ బయటికి రా, వాళ్ళు వీడియో కాల్ చేసి చూపెడతారు నాకు. నేను హైదరాబాద్ ఉన్నా.
ఏ పోయినట్ల 30 తారీఖు 30 తారీఖు 30 తారీఖు పోయినా.
కాదు, పొడి పొడి ఉండాలి మరి, మెత్త చేయకు.
మా బామ్మ చిన్న బామ్మ.
పో నువ్వు మళ్ళీ కేసులు పడితే మొట్ట వాళ్ళు పెడతారు పో నా ఆతులు ఏమన్నా అంతే పోయి
ఏ అతనైతే చెప్పు, దాన్ని ఉన్నదిరా. మరి నా
మళ్ళీ పెడతారు. మళ్ళీ అటు పోగానే ఏడా వరంగల్ పోగానే చస్తావు.
అవి జాగ్రత్త మరి,
ఇగో మేము కలర్ వేయలేమో కొంచెం న్యాచురాలిటీ కోసం కలర్ వేద్దాం అంటే ఇక మా బావ కూడా అద్దాని వేసిండు.
ఉంటుంది మళ్ళా.
ఓ గట్లుగా వాటర్ క్యాన్లు ఇంత 3-4 బీర్లు, మళ్ళీ ఇంకోటి ఏంటిది ఆఫ్ పట్టుకున్న చిత్రం మనం హార్ట్ దాం కాబట్టి కథం ఒక పని అయిపోతుంది.
అవి పెట్టు.
ఇలా అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన తర్వాత మీకు నేను మంచిగా చూపెడతాను మళ్ళీ. చూసినావా గట్లా. ఇక్కడ ఆల్రెడీ నోవో ఉన్నది మా బండి, చూసినా ఎట్లుందో. అవ్వా మిషన్ అంతా రిపేర్ చేసి పడేస్తారు. మీకు నేను వెనకకి ముందరికి వెళ్ళి చూపెడతా ఆగురి. ఐఫోన్లో తీస్తాను కాబట్టి ఛార్జింగ్ సరిపోతలేదు లవడల ఫోన్ అయ్యే ఫోను. ఇక్కడ రిపేర్ సామాను గీపేర్ సామాను చూడు ఎట్లున్నదో. ఆడ 5310 బండి కూడా ఉన్నది ఇంకా కనబడుతుందా ఎట్లున్నదో బండికి నా పడితే. అయ్యో బగారన్న మావా కర్రీ చూపెట్టవు, చికెన్ కర్రీ తిన్న తర్వాత హవా ఉంటుంది. ఇవరకైతే మంద అయినా మావ కొంచెం అయినా మాట్లాడి లైట్ తీసుకోర్రి. మొట్ట మీరు లైట్ తీసుకుని ఏం కాదు, లైట్ తీసుకున్నా తీసుకోకున్నా నాకు ఏం కాదు కానీ చెప్తాను అంతే. ఇక ఆడిటు కాలిపోతారు కదా ఇంటికాడ గట్లా, అందుకే చెప్తాను. అయ్యో పవన్ అడిగా ఇట్రారా పవన్, నిన్ను అప్పటికే చూపెడతా నేను. చూసిన Maharashtra lover boy.
Hello hello.
Hello అవ్వా
తమ్ముడు తమ్ముడు అని నీకు ఏ నంబర్ చెప్పినా?
మాని గారు చికెన్ తిన్నాడు కాబట్టి ఎగ్ ఫ్రైడ్ రైస్ మా ఊరు తెప్పించేసినాం అన్నమాట.
99 2000.
చికెన్ అన్నిండు, ఎగ్ ఫ్రైడ్ రైస్ కలుపుతానా.
ఇంకా నీకు చెప్పండి బ్రో, 5 లక్షల రూపాయలు పెట్టినా కానీ ఇట్లాంటి ఎంజాయ్మెంట్ ఏం మనకు దొరకదు.
టేస్ట్ గుద్దాలన్నామా ఇటు చూడది.
ఈయనే ఉంది నైట్ అలా ఉంటుంది.
మెల్ల మెల్ల వస్తూ పడుతుంది.
ఓకే ఇటు పెట్టుకుంటా.
బంపర్ తెచ్చుకుందాం మనం.
తెల్లగాళ్ళు
న్యాచురల్ కలర్.
ట్రీ మిల్క్ అయిపోయి మర్చిపోయినావరా?
ట్రీ మిల్క్ మనందే శ్రీకాంత్ బాయ్ది పొద్దుగాలు తెచ్చిండు. గుద్దాలు ఎంజాయ్ చేసినాం, మస్తు మస్తు అనిపించింది. ఏ నెక్స్ట్ ఒక బీర్ సిప్పు.
మెల్ల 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 మెల్ల.
రే, లోపల గ్యామ్లింగ్ అవుతుంది రే.
ఉష్క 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 ఉష్క.
రైట్ మరిగా రైట్ మా అందరిని చూసిరు కదా. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటాను. మరిగా ఇంకో కొత్త వీడియోలు కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ. మా అందరిని ఒకసారి మళ్ళీ చూపెట్టి ఎండ్ చేస్తా వీడియో. అయ్యో గాయద శ్రీకాంత్ డీజే ఆపరేటర్ ఆయననే. మీకు చెన్నూరు ఎక్కడున్నా డీజే ఆయన పెడతాడు. చెన్నూరు తరపున మనకు కళ్ళు కావాలంటే మామూలు ఒకసారి కాంటాక్ట్ గారి. ఇక కిల్లర్ అంటే బండ్లకు తీసుకుపోయి గంగల దిగ పెడతాడు. ఇక పవన్ బాయ్ నాని గారు ఇద్దరు. రైట్ మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం.